మన నైన్ మ్యాక్స్ ప్రేక్షకులకు శనార్థులు చెప్తున్నాడు అయ్యా ఈ రాయమల్లు. మరి ఇవాళ కూడా జబర్దస్త్ బొమ్మాట కథనా కత్తి లాంటి వార్తలను పట్టుకొని వచ్చిన కాబట్టి ఫటాఫట్ ధనాధన ఓడగొడదాం పండి. వాటన్నిటికంటే మొదలుగా మనం హెడ్లైన్ చెప్పుకుంటాం కదా, హెడ్లైన్ చెప్పుకుందాం. చలో సురు హెడ్లైన్స్. గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో అయ్యింది ఒక విచిత్రం, ఇప్పుడే బయటపడ్డది ఇద్దరు సర్పంచుల వ్యవహారం. ఆ ఊరి ఆసారం అంట పెళ్లి కూతురు పనులు రాలగొడతారంట. అక్రమ సంబంధం మోజుల పడ్డ ఓ కిలాడి కథం పట్టించింది ఆఖరికి మొగుణ్ణి. టాక్ ఆఫ్ the town అయిండు Shivaji sir, left and right ఇస్తున్నారు అందరూ ఇప్పుడు. ఇక మామూలుగా మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలల్లా ఎన్ని చిత్ర విచిత్రాలైనాయి, ఎంతగానో ఎన్ని విడ్డూరాలు విన్యాసాలు విచిత్రంగా జరిగినాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పర్లేదు. చాలా మాటల చాలా చోట్లల్లో ఇదే తంతు అయితే గట్టిగానే నడిచింది. అయితే ఇప్పుడు మనము నైన్ మ్యాక్స్ టీవీలో మాట్లాడుకునే మాట మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలలో పెద్ద రచ్చలకు చర్చలకు ఔరా అనేటట్టుగానే ఉన్నది. ఎందుకనంటే ఏ ఊరికైనా కూడా ఏ గ్రామ పంచాయతీ అనుకునే పరిధిలల్లా మనకు ఒకటే సర్పంచ్ను మనం ఎన్నికగా చేసుకుంటాం కదా. అయితే ఇక్కడ ఇద్దరు అక్కలు సర్పంచ్గా ఎన్నికైనారు అంటే ఒకటే సీట్ల ఇద్దరు సర్పంచులు ఎట్లా కూర్చుంటారు అన్న ఆలోచన మాత్రం అక్కడ ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నోళ్ళల్లో నానుతున్న మాట. ఆగో ఏమయ్యా సర్పంచ్ అంటే ఒక్కరే కదా, ఇద్దరు ఉండు ఏంటంటే వార్త పురాగా తెలవాలంటే స్కిప్ కొట్టకుండా వార్తను కంటిన్యూగా చూడండి, అప్పుడే మీకు సమజ్ అవుతుంది. అయితే మహబూబ్ నగర్ జిల్లా గూడూరు మండలం దామరవంచ గ్రామంలో అయ్యిందయ్యా ఈ విచిత్ర సంఘటన. అయితే బీఆర్ఎస్ క్యాండిడేట్ గా స్వాతి అనే అక్క బరిలో నిలబడ్డది. మూడు ఓట్ల మెజారిటీతోని ప్రత్యర్థి ఎవరైతే కాంగ్రెస్ పార్టీగా తరపుకించి నిలబడ్డదో సుజాత అనే అక్క మీదకించి గెలిచింది. సరే మూడు ఓట్లతోనే గెలిచింది కదా అని చెప్పి అక్క తరపు ఉన్నటువంటి అభిమానులు కానీ అందరూ ధూమ్ధామ్గా దావతులు ఇచ్చుకునేంత పని చేసి పటాకులు పేల్చి రంగులతోని పండుగను జరుపుకొని మస్తు హ్యాపీలో ఉన్న టైంలల్లా మళ్ళా రీకౌంటింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయితే ప్రత్యర్థి కాంగ్రెస్ బరిలకించి నిలబడ్డటువంటి సుజాత అనే అక్కకు డౌట్ అనుమానం కొట్టింది. అరే నాకు ఇంతమంది ఫాలోయింగ్ ఉన్నారు, ఎవరు అడిగినా నాకే ఓటేసిన అంటారు, గా బీఆర్ఎస్ క్యాండిడేట్ అయినటువంటి గా స్వాతి ఎట్లా గెలుస్తుంది, నాకు రీకౌంటింగ్ కావాలని చెప్పి పట్టుబట్టింది. ఇక ఇంట్లో ఏదో సాంకేతిక లోపం ఉన్నది, ఏదో గూడుపుటాం జరిగిందన్న ఆలోచనతోని మొత్తానికైతే అక్కడ అధికారులు ఆల్రెడీ ఎవరైతే గెలిచిలో బీఆర్ఎస్ అభ్యర్థి క్యాండిడేట్ స్వాతి అక్క ఉన్నది కదా, ఆమెకు మీరు సర్పంచ్గా గెలుపొందినరు అన్నట్టు ధృవపత్రాన్ని అదే సర్టిఫికెట్ను కూడా అందజేసిళ్ళు. కానీ ఈ సుజాత అనే అక్క కాంగ్రెస్ అభ్యర్థి మళ్ళీ డిమాండ్ మేరకు ఏవో గొల్లెన్ షాపులు ఉన్నాయి, సాంకేతికంగా ఏదో నాకు తగలరాని దెబ్బనే తగిలింది కాబట్టి రీకౌంటింగ్ చేయాలని ఎప్పుడుతోని మళ్ళా రీకౌంటింగ్ షురూ చేసిళ్ళు. అప్పుడు తేలిన అసలు ముచ్చట ఏంటంటే ఒక్క ఓటు తేడాతోని ఈ కాంగ్రెస్ అభ్యర్థి సుజాత అక్క మంచిగానే సర్పంచ్ బల్ల నిలబడే కాకుండా గెలిచిందన్న మాట ఏదైతే ఉన్నదో ఈ గెలిచిన మాటకు గాను అక్కడ ఉన్నటువంటి అధికారులు ఈమెకు కూడా ధృవీకరణ పత్రం ఇచ్చిళ్ళు. ఇక ఇద్దరు రకాల సర్టిఫికేట్ తీసుకొచ్చి ఏకో నన్నే సర్పంచ్గా ఎన్నిక చేసుకున్నారు గ్రామ ప్రజలు కాబట్టి నేనే సర్పంచ్ అని ఒక స్వాతి అక్క, ఏ నువ్వు కాదు నేనే నిలబడ్డా అని చెప్పి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి మన సుజాత అక్క, ఇద్దరు పోటాపోటీగా పత్రాలు పట్టుకునేసరికి ఆగో ఇద్దరికి ఇచ్చిన మారా మనం ఈ పత్రాలు అని చెప్పి అధికారులు తల మునకలై నెత్తి పట్టుకొని గోక్కునేంత పని అయ్యింది. మరి ఇప్పుడు ఈ పంచాయతీని ఎట్లా తెలుస్తారో ఏందో తెలియదు కానీ ఏదేమైనా కూడా రాష్ట్ర రాజకీయాలు రెండు తెలుగు రాష్ట్రాలల్లా ఇప్పుడు ఇది ఆ టాపిక్ అయ్యింది. ఎందుకంటే ఎన్నికల కమిషన్లు ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ పనితీరు ఏమున్నది, ఏం ఆలోచన చేసి ఇద్దరికి గెలుపొందినమనే సర్టిఫికెట్లు ఇచ్చిండ్రన్న మాట ఏదైతే ఉన్నదో ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చకు రచ్చకు దారితీస్తున్నది. మరి ఇప్పుడు ఈ ఇద్దరు అక్కలల్లో ఎవరిని సర్పంచ్ చేస్తారు, ఎవరిని దింపుతారో, లేదా కొన్నాళ్ళు నువ్వు చేయమ్మా పాలన, కొన్నాళ్ళు నువ్వు చేయి పాలన అని చెప్పి ఆస్తి పంపకాలు వంచినట్టు ఈ సర్పంచ్ పదవిని పంచుతారా ఎట్లా అని చెప్పి కారెడ్డాలు ఆడకుండా కామెంట్లు కూడా గట్టిగానే పెట్టబట్టిండ్రయ్యా. అయితే కొన్ని చోట్లల్లో కొన్ని ఆచారాలు అనేవి ప్రత్యేకమని చెప్పాలి. వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే గత సంవత్సరాలు అంటే పోయిన కాలంలో అంటే కీర్తు శకాలకించి వచ్చినటువంటి తరతరాలుగా వంశ పారంపర్యంగా కానీ లేకపోతే కులానికి సంబంధిక చేసి కానీ లేకపోతే వాళ్ళ తాతలు ముత్తాతలకించి కానీ వస్తున్న ఆచారాలను కంటిన్యూగా చేసే పని ముందరేసుకుంటారు కదా. అయితే ఈ ఆచారాలల్లో కొన్ని చిత్ర విచిత్రంగా ఉంటాయి. కొంతమంది అవును ఈ ఆచారాన్ని మేము పాలన చేయాలంటే కొంతమంది తిరస్కరణ కూడా చేస్తుంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఆచారం ఏదైతే ఉన్నదో స్కిప్ కొట్టకుండా చూస్తే మీరు మాత్రం అవురా అని అంటారు పక్క. మరి ఏమయ్యా ఆచారం అని అంటే మనకు చైనా వియత్నాంలో గెలావా అనే ఒక ఊరున్నది. ఆ ఊర్లో ఒక గ్రామం ఉంటారు కదా పెద్దలందరికీ, ఆ ఊరికి సంబంధిక చేసి ఒక ఆచారం ఉన్నది. ఏమయ్యా అంటే మామూలుగా పెళ్ళి అంటే ఎట్లా చేస్తారు, పెళ్లి కూతుర్ను మంచిగా ముస్తాబు కుందనపు బొమ్మ లెక్క తయారు చేసి పెళ్లి కొడుకు ముంగట నిల్చోబెట్టి మంచిగా పెళ్లి తంతు కార్యక్రమాన్ని వాళ్ళ సాంప్రదాయాల ప్రకారము అందంగా ఆభరణాలతో అలంకరించిన పిల్ల మెళ్ళ తాళి కట్టడమో దండలు వేయటమో ఎవరికి దోచినట్టు వాళ్ళు చేస్తారు కదా. కాకపోతే ఈ చైనా వియత్నాం గెలావోలో ఏం చేస్తారో ఎరికేనా, పెళ్లి కూతురు పళ్ళను రాలగొడతారట. అవును మీరిన్నది హండ్రెడ్ పర్సెంట్ బరాబరు వాజిబు మాటనే. ఆగ్గో పెళ్లి కూతురుకి అందమే పనులు కదా, పెళ్లినాడు గా పండ్లు ఇరగొట్టే పద్ధతి ఏమయ్యానంటే కీర్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఏడు కెంచి ఈ సాంప్రదాయం వస్తున్నదట. మరి పండ్లు ఇరగొట్టే సాంప్రదాయానికి ఎవలయ్యా మూలమనంటే ఒక అక్క గతంలో ఎప్పుడో కీర్తు శకంలల్లా ఒక కొండ మీదకి పండ్లు తెంపనీకే పోయిందట. ఆమె అట్లా పండ్లు తెంపనీకే పోతుంటే కాలు జారి కింద పడ్డదట. ఇక ఆమె కింద పడటతోని ఆమె ముంగటున్నటువంటి పండ్లు ఊసి కింద పడ్డాయట. కింద పడ్డా కూడా ఇక అప్పుడు ఆమెకి ఎప్పుడైతే పండ్లు ఆ అక్కకు ఊసి కింద పడ్డాయో ఇక దాని తర్వాత వాళ్ళ ఫ్యామిలీలల్లా మంచి అయ్యిందట. అగ్గో ఇంటి కోడలకి ఇట్లా పండ్లు ఊసిపోడుతోని కొంతమందికి కలిసచ్చుడితోటి ఇది మన గ్రామదేవత ఆచారం లెక్కన మంచిగున్నది, మనం ఇట్టనే కంటిన్యూ చేయాలని అప్పటి సంది ఇప్పటి వరకు కొత్తగా పెళ్లి కాబోయే జంట ఎవరైతే ఉన్నారో అలా మరీ ముఖ్యంగా ఆడ కూతురు కాదే పెళ్లి కూతురు పనులు ముంగటి అన్ని ఊస కొడతారట. మరి ఊస కొడితే మరి ఆమె ఎట్లా తినాలి, బొక్కలు ఎట్లా కొరకాలి అని అంటే దానికి కూడా వాళ్ళ తర ఒక సొల్యూషన్ ఉన్నది. ఆ ఊడిపోయిన పళ్ళకు రక్తం కారుతుంది కదా, ఆ రక్తం కారిన ప్లేస్లల్లో వాళ్ళు కొన్ని ఈ దవాయిలు అంటారు కదా, అవి రాసి బ్లీడింగ్ అయితే ఆపుతారట. ఆ బ్లీడింగ్ మొత్తం ఆగిపోయిన కొన్ని రోజులకు నొప్పి తగ్గిన తర్వాత ఈ కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్క పళ్ళను పీకి ఈ అక్కకు అతికిస్తారట. ఇంటానికే చాలా విచిత్రంగా ఉన్నది, చెప్పనికే నాకు కూడా అట్లనే ఉన్నది. కానీ ఇదైతే వాజీబైన మాట. ఇది యాడనో కాదు, మన చైనాల వియత్నాంలో గెలావో అనే ఒక గ్రామవాసీలు ఒక తంతుగా తరతరాలుగా ఆచరణ చేస్తున్నటువంటి సాంప్రదాయము. మరి ఈ సాంప్రదాయము నాయన మన తాన లేదు కాబట్టి సంతోషపడాలి. కానీ ఇది ఎక్కడి ఆచారం నాయన? కొత్త పెళ్లి కూతురు మంచిగా పట్టుబట్టలతోని ముస్తాబై అందంగా తయారయ్యి వస్తే పండ్లు ఉడగొట్టే వ్యవహారం ఏందని చెప్పి చాలా మంది ఎరైటీగా కామెంట్లు అయితే గుదబట్టిండ్రు. అయితే ఒకవేళ పెళ్లి కొడుకు తరపోళ్ళు అమ్మ కానీ లేరు అనుకో, పెద్దోళ్ళు ఎవరు లేరు అనుకోని, ఆ మొగోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మామనో అన్నలో వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి కంటిన్యూ చేసుకుంటూ ఆ పెళ్లి కూతురు పనులను తీసేస్తారట. శివరాఖరికి టార్గెట్ ఏంటంటే పెళ్లి కూతురు ముంగటి పనులను పీకి పక్కన వాడేస్తారు అన్నట్టు ఇది ఒక ఆచారం. ఇప్పుడు ఈ వార్త ఏదైతే ఉన్నదో చాలా మంది షాకింగ్గా కామెంట్లు పెట్టే పరిస్థితికి అయితే తీసుకొచ్చింది అయ్యా. అయితే మరి ఇంత మంచి సాంప్రదాయం పెట్టుకొని పెళ్లి కూతురు పళ్ళు ఉడగొట్టేటోళ్ళు వీళ్ళు యాడుంటారు, ఎక్కడ నివాసం చేస్తారని అంటే దక్షిణ చైనాల గుయిజౌ అనే చోట ప్రావిన్స్ అనే ఊళ్ళో ఉంటారు, వ్యవసాయం చేసుకుంటా. ఇక ఇక ఏదేమైనా కొత్త కొత్త టెక్నాలజీతోని దేశ అభివృద్ధిని ఎట్లా చేయాలి, ఎట్లా మనము రాబోయే రోజులలో అన్ని దేశాల కంటే అగ్రగామిగా మనం ఉండాలని చెప్పి అందరూ ఆలోచన చేస్తూ రాకెట్లను పంపుతున్న టైంలల్లో కూడా ఇంకా వీళ్ళు ఆ పురాతన కాలం తాతల ముత్తాతల నాటి పళ్ళు రాలగొట్టే ఆచారాన్ని పాటన చేస్తున్నారన్న ముచ్చట మాత్రం సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ చర్చలు పెట్టుకునేటట్టే ఉన్నది. అయితే ఈ సస్పెన్స్ థ్రిల్లరు క్రైమ్ను తలపిక చేసేటువంటి ఈ అద్భుతమైనటువంటి వివాహేతర సంబంధం గొల్లెం సప్పులు ఎక్కువగానం మనం యూపీలో అవుతున్నట్టు మనం చూస్తాం. అంటే ముక్కలు చేసి టంకు పెట్టెల పెట్టుడు, సూట్ కేసుల పెట్టుడు, పాలిథిన్ కవర్ల చుట్టి నదిలో పడేసుడు, ఇటువంటి చూస్తుంటాం కదా. కాకపోతే మనం ఏమేమైనా తక్కువ తిన్నామా అనుకున్నదో తెలియదు కానీ ఒక పూర్ణిమ అనే ఆమె మన బోడుపల్ల ఉంటుందట. ఆమె భర్త పేరు అశోకు, నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఈమెకు ఒక ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఈమెకు పన్నెండు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. సరే, ఇంతవరకు జర్నీ మంచిగానే నడిపిస్తున్నది, బాగానే ఉన్నది. కానీ అయితే ఈ అశోక్ అనేటైనా ఎవరు, ఈ పూర్ణిమ అనేటోళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా, ఆయన ఒక లాజిస్టిక్ ఆ కాలేజీలో ఏదో జాబునైతే కంటిన్యూ చేస్తున్నాడు. సరే, ఈమెనేమో ఇంటి దగ్గర ఒక ప్లే స్కూల్ పెట్టుకొని రన్నింగ్ చేస్తున్నదట. ఇంతవరకు బాగానే ఉన్నది. అయితే ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఒక ఆయన పేరు ఉన్నది. ఆ రవి అనేటైనతోని ఈమెకు కొంచెం పరిచయం ఏర్పడ్డది. ఆ పరిచయం కాస్త బాగా మాట్లాడుకున్నాడు, వీడియో కాల్ చేసుడు, ఫోన్లలో గంటలు గంటలు డిస్కసింగ్ చేసుకున్నాడుతోని అది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. అయితే ఎవరైతే ఈమె లవర్ ఉన్నాడో కూలి పని చేసుకుంటాడని చెప్పినాం కదా, ఆయనతోని బాగా సన్నిహితంగా ఉండు, ఫోన్లలో మాట్లాడు, వీడియో కాల్ చేసుడు, ఎంత చూసినటువంటి భర్త ఆశకు చాలా సార్లు హెచ్చరిక చేసిండు. నువ్వు ఏంది పిచ్చి పిచ్చి పనులు చేస్తావు, వానితో ఎందుకు మాట్లాడతావు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చాలా సందర్భాలలో ఇద్దర్లలో జోడాలు అయినాయి. అయినా కూడా ఈమెకి ఏమనిపించింది, మొగును కంటే ఉంచుకున్నోడే నాకు ఉత్తమం అనుకున్నదో ఏమో తెలియదు, కానీ వీడి ఇట్లుంటే మనల్ని బతకనియ్యడు, మనల్ని కలిసి ఉండనియ్యడు అని చెప్పి ఈ ముచ్చటను ఈమె లవర్కు చెప్పింది. మరి ఏం చేద్దామంటే కథం పట్టిద్దాం, మన అక్రమ సంబంధం కంటిన్యూ కావాలంటే ఈడు భూమి మీద ఉండొద్దని ఆలోచన చేసి శివరాఖరికి ఆ లవర్కు ఉన్న విషయం క్లియర్ కట్గా చెప్పింది. బాగా ఆలోచించి అవును నువ్వంటే నాకు కూడా ఇష్టమే, మన ఇద్దరం విడదీయరాని అక్రమ సంబంధం కంటిన్యూ చేయాలంటే నీ మొగుడిని కథం పట్టియాలని చెప్పి, మరి ఎట్లా మన ఇద్దరితోని వర్కౌట్ కాదు కదా అని అంటే, ఏ మా దోతుగాడు అడ్డబుడ్డగాడు ఉన్నాడు షెడ్డి దోతు, వాడిని పిలుచుకొని వస్తా, వానితోని ముగ్గురం కలిసి మనం పకడ్బందీ ప్లాన్ వేద్దాం, స్కెచ్ నువ్వై ముహూర్తం నువ్వు పెట్టు, పని నేను ఫినిష్ చేస్తా అని చెప్పి ఒక ఒప్పందానికి వచ్చిండ్రట. అయితే కాలేజీలో అయిన కొలువును ఊడగొట్టుకొని అన్న నిమ్మతంగా ఇంటికి వచ్చిండు. ఇంత ముద్ద అన్నం తిన్నాడు. ఎమ్మటే ఈ పూర్ణిమ వాళ్ళ లవర్కు ఫోన్ చేసింది. వాళ్ళ లవరు వాళ్ళ దోతుగానికి కూడా ఫోన్ చేసి, అరే మనం పని చేసే టైం దగ్గర పడ్డది నడు పోదామని చెప్పి నిమ్మతంగా ఇంటికాడికి వచ్చి ఇక అన్న ఇట్లా లేచి అన్నం తిని వాళ్ళకి వచ్చిండో లేదో కూర్చున్నాడు. దిబ్బ దిబ్బ కింద పడేసి ఇద్దరు కలిసి కొట్టిండ్రు. ఈమె కూడా చెయ్యి కలిపింది. కలిపిన తర్వాత ఈమె లవరు గట్టిగా మూడు సున్నీలతోని ఇద్దరు అటోలు ఇటోలు పట్టి గుంజి పీక పిసికి సంప పట్టిల్లు. చంపిన తర్వాత ఆ మొగునికి మొసమరలకుండా చేసి కాళ్ళను గట్టిగా పట్టుకున్నది ఈ పూర్ణిమ. ఇక ఇక ఇట్లా మొత్తానికైతే అక్రమ సంబంధంతో మొగుణ్ణి కాటికి పంపించింది అయ్యా ఈమె. ఇక సరే చంపిన తర్వాత ఒక డ్రామాకు తెరలేపింది. ఏమనంటే ఆ ఎట్లా చనిపోయిండో ఏమో తెలియదు, నిద్రలో పోయి అట్లనే నిద్రలకించి పోయిండు అని అనేసరికి ఈమె నటనా చాతుర్యాన్ని, ఆలోచనని, ఈమె మాట్లాడే ప్రవర్తన, ఈ యాక్టింగ్ ఏడుపులను చూసి కొంత అక్కడ ఉన్న వాళ్ళకు డౌట్ అనుమానం కొట్టి ఎవరైతే ఈ అశోక్ అన్న ఉన్నాడు కదా చనిపోయిన ఆయన, వాళ్ళ బంధువులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిళ్ళు. పోలీస్ సార్ మాకు ఎందుకో డౌట్ కొడుతున్నది ఈమె మీద, ఆమె మాట్లాడేది తలా తోక లేకుండా చెప్తున్నది, జర మీరు విచారణ చెయ్యండి సార్ అంటే సరే చూద్దామని చెప్పి పోలీస్ సార్లు జర ఫోకస్ పెట్టి చుట్టూ ఉన్నటువంటి ఇంటి చుట్టుముట్టు ఉంటాయి కదా సీసీ కెమెరాలు, ఆ వీటిని గమనిక చేస్తే ఈమె ఈ లవర్తో మాట్లాడిన మాటలు, బయటకి ఇద్దరు కలిసి పోయేది, డిస్కషన్ చేసుకున్నది, మూడోడు రూమ్లోకి వచ్చింది, ఎంటర్ అయింది, అన్నీ చూసి ఆ మేడం గారు మీరు ఒకసారి స్టేషన్కు రండి, కొన్ని కొన్ని వివరాలు మీ నుంచి సేకరణ చేయాలని చెప్పి పోలీస్ స్టేషన్ పోయి విచారించగా వాళ్ళ స్టైల్లో మాట్లాడుతుంటే కూడా తలాతోక లేకుండా సంబంధాలు నాన్ సింకల ఎప్పుడుతోని ఇక గట్టిగానే సార్లు అరుచుకునేసరికి అప్పుడు అసలు విషయం చెప్పింది. నాకు వింతోనే ఉన్నది గొల్లెని సప్పుడు, నా మొగుడు అడ్డం పడుతున్నాడు, నా మొగునితో కాపురం చేసుడు నాకు ఇష్టం లేదు, అందుకనే నేను వీనితోటి జెండా ఎత్తాలంటే వీడు నాకు అడ్డంగా ఉన్నాడు కాబట్టి లేపిన సార్ అని సింపుల్గా చెప్పిందట. మరి దీనికి ఎవరెవరు సహకారం చేసినా ఏందనంటే ఇక చిట్టా మొత్తం వివరంగా చెప్పుకుంటూ వచ్చింది. నా లవర్తో పాటు ఆ దోస్తుగాడు ఉన్నాడు, వాడు కూడా సపోర్ట్ చేసిండు, ముగ్గురం కలిసి ఇట్లా చేసినాము. నా లవరేమో నా మొగుని పీకకు గట్టిగా మూడు సున్నీలతో చుడతా అంటే వాళ్ళ కాళ్ళు చేతులు ఆడకుండా మొసబర్లకుండా మేమిద్దరం గట్టిగా సపోర్ట్ చేసినామని చెప్పి వివరం అంతా చెప్పేసరికి పోలీసు వాళ్ళు తీసుకుపోయి కేసు రాసి పత్తనకైతే మేడం గారిని బొక్కలను ఉక్కింది. ఒక ఇట్లున్నాయి చూడు. ఇప్పుడు ఆయన ఇష్టం లేదు, వదిలేస్తే అయిపోయి ఆయన బతుకు ఆయన బతుకుతుండే, ఆయన మానాన్న ఆయన ఉంటుండే పిల్లగాన్ని తీసుకొని అకారణంగా అన్యాయంగా నీ మీద నమ్మకం పెట్టుకొని కొలువు చేసుకొని ఆయన ఏదో నిమ్మతంగా పిల్లం పిల్లల్ని పోషించాలని రెక్కలు ముక్కలు కష్టం చేసుకొని బతుకుతా అంటే నువ్వు మొగున్నే మింగినవనంటే నిన్ను ఏమనుడు చెప్పని చెప్పి కారాలు మిరియాలు నూరుకుంటా గట్టిగానే పూర్ణిమ గారికి కఠిన శిక్షలు పడాలని చెప్పి బంధువులు కూడా మత్తు గరానికి రాబట్టిండ్రు. ఇక ఏదేమైనా మనకు ఒక సెలబ్రిటీ స్థాయి వస్తే సరిపోదు, మనము స్టేజీల మీద ఏం మాట్లాడుతున్నాం, అసలు మనము ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాం, మనము ఏ సినిమా ఫంక్షన్ జరుగుతుంది, ఏ ఆడియో ఫంక్షన్ జరుగుతుంది, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతున్నది, దానికి సంబంధిక చేసి హీరోలు, డైరెక్టర్లు, హీరోయిన్లు ఆ సినిమా కథ, కథనం, బలము, తీసిన విధానం, పడ్డ కష్టము, పెట్టిన ఇన్వెస్ట్ల గురించి మాట్లాడితే మంచిగా ఉంటుంది. కానీ తలా తోక లేకుండా నేను సెలబ్రిటీని ఏది మాట్లాడితే అది నడుస్తుందని చెప్పి నరం లేని నాలుకకు పని చెబితే అబాసు పాలు అవుడే కాకుండా మొన్నట్ల రాజేంద్ర ప్రసాద్కు అయిన గతే నీకు పడుతుంది అనుకుంటా. హీరో శివాజీ ఉన్నాడు కదా, అదిరిందయ్యే చంద్రం హీరో, ఆ హీరో మీద గట్టిగానే కామెంట్లు కౌంటర్లు ఇవ్వబట్టిలు ప్రతి ఒక్కరు ఈ వార్త తెలిసిన తర్వాత. ఇంకా అంతనే కాకుండా ఓ పక్కన జబర్దస్త్ యాంకరు అనసూయ గారు, గదే రంగమ్మత్త మేడం గారు, ఇంకొక పక్కన ఎప్పుడు సోషల్ మీడియా మీద గట్టిగానే రియాక్ట్ అవ్వకుండా ఆడోళ్ళ మీద జరుగుతున్న అన్యాయాల మీద, మొగోళ్ళ అరాచకాల మీద కామెంట్లు కౌంటర్లు పెట్టి పోస్టులు పెడుతుంటారు కదా సినిమా ఈ మేడం అంటాం. ఆ సినిమా ఈ లీక్ అనే మేడం కూడా ఒక పోస్టును గట్టిగానే ఇచ్చుకుంటూ వచ్చింది కౌంటరు ఈ శివాజీ అన్న మాటలకు. మరి గంతగనం ఏమన్నాడయ్యా శివాజీ అంటే మన నైన్ మ్యాక్స్ టీవీలో వచ్చే ఈ వీడియోను స్కిప్ కొట్టకుండా చూడండి. అయితే సోమవారం రాత్రి దండోరా అనే శివాజీ గారు నటించినటువంటి సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్ అవుతున్నది. చాలా మంది అతిరథులు ఆధారపడ్డారు. అయితే ఆ సందర్భంగా కొన్ని వివాదాస్పద మాటలు మాట్లాడిండు. ఆడవాళ్ళ అందం చీరకట్టులో ఉంటుంది, సామాన్లు కనపడేటట్టు కాదు, వాళ్ళు ఎంత పద్ధతిగా ఉంటే అంత పద్ధతిగా ఉంటుంది. అంతేనే కాకుండా మీరు పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే బయటికి మిమ్మల్ని పొగిడిన సుతం, లోపల మాత్రం ఇదేంది పిచ్చిమో ఇట్లాంటి బట్టలు వేసుకున్నారని అంటారని చెప్పి గంత గలీజ్గా మాటలు మాట్లాడబట్టిండు. ఎందుకు ఇట్లా మాట్లాడతాడో ఏమో అర్థం కాదు. వీళ్ళకి అసలు సెలబ్రిటీలకు ఏమవుతున్నదో ఎవరికి అర్థమైతలేదు.
ఏ సందర్భంలో ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడితే బాగుంటుంది, నన్ను పది మంది ఫాలో అవుతారు కదా, పది మంది నన్ను చూసి ఏం ఆదర్శం తీసుకుంటారు, మా హీరోకి ఇట్లా మాట్లాడిండు, మా ఆర్టిస్ట్కి ఇట్లా మాట్లాడిండు, ఈ సినిమా సెలబ్రిటీ ఇట్లా మాట్లాడిండు, రేపు ఏమైనా దుమారం వస్తుంది కదా, నా మీద పడతారు కదా, నన్ను అంటారు కదా, తిట్టి సాపించి పోతారు కదా అని బుద్ధి లేకుండా నరం లేని నాలుకకు పని చెప్పిన శివాజీ మీద మాత్రం చాలా మంది మస్తు గరమవుతున్నారు. అయితే సినిమా మేడం కూడా ఒక వీడియోని పెట్టుకుంటా ఆడోళ్ళు చీర కట్టులనే సాంప్రదాయంగా ఉండాలని చెప్పి ఏవేవో మాటలు మాట్లాడుతున్నావు, మరి నువ్వెందుకు జీన్సులు టీ షర్ట్లు వేసుకొని నువ్వు కూడా పంచ కట్టుకొని బొట్టు పెట్టుకొని ఉండరాదు? అసలు సినిమా ప్రమోషన్లల్లో గిట్లా తలకు మాసిన మాటలు తలకు మాసిన పనులకు పాల్పడతావు, ఏమయ్యా నీ పెద్దరికమని మంచినే మస్తు కోపాన్ని కాచుకుంటా గరంగానే కామెంట్ పెట్టి ఒక పోస్టును అయితే విడుదల చేసింది. ఇక చాలా మంది మాత్రం ఈ ముచ్చట్లలో శివాజీ అన్న మాటల మీద ఈ పట్టరాని కోపంతో ఊగిపోకుండా ఎవరికి దోచినట్టు అయితే కామెంట్లు గట్టిగానే పెడుతున్నారయ్యా.